హలో అండి, welcome back to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి ఇంట్లో నేను చేసుకునే పనులన్నీ చూపిస్తున్నానండి. ఈ పనులన్నీ చూపిస్తూ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో హౌస్ వైఫ్స్ అండ్ బయట జాబ్ చేసే వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ మనం చేసుకునే daily routine పనులు అయితే మనకు మామూలేనండి. ఇంకా అవి కాకుండా ఎక్స్ట్రా మనం చేసుకునే పనులు, నెక్స్ట్ మన గురించి మనం ఎక్కడ మిస్ చేస్తున్నాము, మన హెల్త్ గురించి ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నాము, అన్నిటి గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈరోజైతే పువ్వులు లేవు దీపారాధనకి, కానీ పువ్వులు లేవు అన్న ఒక కారణంతో దీపారాధన ఆపటం నాకు ఇష్టం లేదండి. పూలు లేకపోయినా దీపం ధూపం దేవుడికి సమర్పించుకుంటాను. ఇంకా దీపారాధన అయిన తర్వాత పొయ్యి మీద అయితే రైస్ పెట్టానండి. ఇంక ఇక్కడ వంటగది చూసారా, అంతా చిందరవందరగా ఉంది. ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి. మార్నింగ్ లేచిన నుంచి ఇంట్లో దీపారాధన, ఇంట్లో చేసుకునే పనులు, వంట, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటం అండ్ పిల్లల్ని చూసుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఇవే పనులు సరిపోతున్నాయండి. వీటన్నిటిని చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ మన కోసం మనం టైం స్పెండ్ చేసుకోవటం అయితే మర్చిపోతున్నామండి. చాలామంది ఆడవాళ్ళు అయితే ఇది మిస్ చేస్తున్నారు, కాదంటారా? కామెంట్ చేయండి. మనలో చాలామంది ఆడవాళ్ళు వచ్చేసి ఇంట్లోకి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి, ఇంట్లో చేసుకునే పనులు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఇల్లు ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలని ఆలోచిస్తాం. కానీ మన కోసం మనం ఒక వన్ అవర్ కేటాయిద్దాము, ఈ టైంలో రెస్ట్ తీసుకుందాము, ఈ టైంలో మనం ఎక్కడికన్నా వెళ్దాము, లేదంటే మన హెల్త్ చూసుకుందాము, ఈ ఫ్రూట్స్ తిందాము, మన హెల్త్ కోసం ఏదైనా చేద్దాము అని అనుకునే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మిమ్మల్ని ఇలా అడుగుతున్నానంటే నేనేం పర్ఫెక్ట్ కాదండి, నేను కూడా అలాగే ఆలోచిస్తాను. ఇంట్లో వాటికి పిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. నా కోసం నేను టైం అంటూ పెద్దగా ఇచ్చుకోను. ఈ మధ్య కాలంలో అయితే నాకు ఒకటి అనిపించిందండి, ఎప్పుడూ ఇదే daily routine కాదు, ఇంకా మన కోసం కూడా మనం చూసుకోవాలి, కాస్త మనకి ఇష్టమైన పనులు కూడా చేసుకోవాలి అని అనిపించింది. సో ఇవన్నీ చేసుకుంటూ టైం మేనేజ్ చేసుకుంటూ మనకి ఇష్టమైన పనులు మనం చేసుకోవాలనిపించిందండి. అందుకని చెప్పి నాకు ఇష్టమైన స్టిచ్చింగ్ అయితే నేను నేర్చుకున్నానండి. నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం.
ఇంకా నేను మొబైల్లో చూసి ఎవరి సహాయం లేకుండానే స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. ప్రస్తుతానికైతే పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పను, కానీ నా బ్లౌజులు అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నానండి. స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను, కానీ డైలీగా స్టిచ్ చేయటానికి వీలవ్వలేదండి. ఎందుకంటే పాపతోనే సరిపోయేది. ఇంక ఇప్పుడు పాప స్కూల్కి వెళ్తుంది కనుక హాఫ్ డే కొంచెం టైం మేనేజ్ చేసుకొని ఆ టైంలో నేనైతే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుందాంలే అని అయితే అనుకుంటున్నానండి. ఇదనే కాదండి, మనకి ఇష్టమైన పని ఏం చేసినా అంత కష్టంగా అనిపించదు. కాకపోతే టైం మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మనం ఏంటి అని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడు మనకి ఏమీ కనిపించదు. ఇన్ని సంవత్సరాలు ఏదో వేస్ట్గా గడిచిపోయినట్లు అనిపిస్తుందండి. మనం ఏం సాధించాము అంటే ఏమీ చెప్పలేము. అందుకనే ఈ మధ్య కాలంలో కాస్త టైం అడ్జస్ట్ చేసుకొని నాకు ఇష్టమైన పనులు చేసుకోవటానికైతే నేను ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నానండి. పాప అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి తీసుకొస్తాను. ఈ గ్యాప్లో టైం మేనేజ్ చేసుకుని కొన్ని పనులు ఆపేస్తానండి. ఇంట్లో పనులు ఆపేసి నాకు ఇష్టమైన పనులు నేను చేసుకుంటాను. తను వచ్చిన తర్వాత తనతో ఆడుకుంటూ ఇంట్లో పనులు చేస్తున్నాను అనమాట. ఇది కాస్త కష్టమే అయినా పర్వాలేదండి, చాలా బాగా అనిపిస్తుంది. మన కోసం మనం టైం స్పెండ్ చేయటం కూడా చాలా కష్టం కదా, అది చాలా బాగా అనిపించింది. ఒక్క ఈ స్టిచ్చింగే కాదండి, నా హెల్త్ మీద కూడా కొంచెం కేర్ తీసుకోవాలి అనుకుంటున్నానండి. ఒక్కోసారి హెల్త్ అస్సలు బాగోవడం లేదు, ఒక్కోసారి బాగానే అనిపిస్తుంది. కొంచెం ఇంట్లో పని వల్ల, పిల్లల వల్ల అనుకుంటా. సో దాని మీద కాన్సన్ట్రేషన్ పెడదాంలే అనుకుంటున్నాను ఈ మధ్య. ఇంట్లో ఎవరికి హెల్త్ బాగోపోయినా నేనున్నాను చూసుకోవటానికి అనే ధైర్యంగా ఉంటుందండి. కానీ నాకేమైనా చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ అమ్మో ఎలా ఇంట్లో పనులు ఆగిపోతాయి, పిల్లల్ని చూసుకోవడం ఆగిపోతుంది, నా పిల్లల్ని ఎవరు చూస్తారు అన్న భయం వచ్చేస్తుంది అనమాట. సో మనం అంతవరకు వెళ్ళకుండా మన హెల్త్ గురించి ముందే మనం జాగ్రత్త తీసుకుంటే మంచిది అనిపించిందండి. ఇంతకుముందు ఇలాగే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తే మా అమ్మ నన్ను చూసుకుందండి. మా అమ్మకి నన్ను చూసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు, నాతో పాటు నా పిల్లల్ని కూడా చూసుకోవాలి, అదే పెద్ద టాస్క్ అనమాట. సో ఈసారి అలా అవ్వకూడదు అని అనుకుంటున్నాను. నా ఆరోగ్యం కూడా నేనే కేర్ తీసుకుంటాను అని చెప్పి ఈ మధ్య రియలైజ్ అయ్యాను అనమాట. సో కాస్త హెల్త్ మీద కూడా కేర్ తీసుకుంటున్నాను, ఇల్లు పిల్లల్ని కూడా మేనేజ్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నాకు వచ్చిన ఈ ఆలోచనే ఇంకొకరికి కూడా రావాలని, ఈ వీడియో చూసి ఒక్కరైనా మార్పు చేసుకుంటారు కదా తన లైఫ్లో, తన కోసం తను టైం ఇచ్చుకోవాలి అన్న ఆలోచన మీలో ఎవరికైనా వస్తుందేమో అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఇంక ఇక్కడ బ్లౌజ్ అయితే ఇంకా కట్ చేస్తానండి. బ్లౌజ్ కట్ చేసేసి అన్నీ పక్కన పెట్టేశానండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఇంకా వాళ్ళ కోసం ఫ్రూట్స్ అయితే ఇలా రెడీ చేసి పెడుతున్నాను. వాళ్ళు వచ్చేలోపు అన్నీ రెడీ చేసేసి నేను కూడా తింటానండి. ఎందుకంటే చెప్పాను కదా హెల్త్ కోసం కూడా చూసుకోవాలి అని చెప్పి. ఇక్కడ ఫ్రూట్స్ చూపిస్తున్నాను కదండి, మేమైతే అప్పుడప్పుడు తీసుకుంటాం ఫ్రూట్స్, పెద్దగా తినమన్నమాట. మా పిల్లలు కూడా అంతే. కానీ ఈ ఫ్రూట్స్ కొన్నప్పుడు ఆవిడ చాలా రేటు చెప్పిందండి. అప్పుడు నాకు అనిపించింది మధ్యతరగతి వాళ్ళు డైలీ ఫ్రూట్స్ కొనుక్కొని తినాలంటే చాలా కష్టం అని అనిపించిందండి. ఫ్రూట్స్ అనే కాదండి, మధ్యతరగతి వాళ్ళు ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యే వాళ్ళు మాత్రం హెల్దీ ఫుడ్ తీసుకోవాలంటే చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే అవన్నీ రేట్ ఎక్కువ ఉంటాయి, కొనాలా వద్దా అనే ఆలోచనలో నలిగిపోతూ ఉంటారనమాట. సో నాకు కూడా ఇవి కొన్నప్పుడు అలాగే అనిపించింది. ఇవే రేట్ ఎక్కువ చెప్తే ఇంకా దానిమ్మ, యాపిల్ అవన్నీ అయితే అస్సలు కొనుక్కొని తినలేమేమో అని కూడా అనిపిస్తుందండి. కానీ ఇవన్నీ ఆలోచించుకుంటూ డబ్బులు పెట్టలేమేమో అని ఆలోచిస్తూ ఏమీ తినకుండా ఉంటే అప్పుడు హెల్త్ పాడవుతుంది కదండి. హెల్త్ పాడైన తర్వాత ట్యాబ్లెట్లు ఎంత రేట్ అయినా కొనుక్కొని తినవలసిందే కదా, ఎంత రేట్ అయిన ట్యాబ్లెట్ అయినా వేయవలసింది కదా అని చెప్పి ఇంకా అలా ఆలోచించి ఇలా వీటికి డబ్బులు ఖర్చు పెట్టడమే బెస్ట్ అనిపించింది. సో ఇంకా అందుకని చెప్పి ఫ్రూట్స్ అయితే అప్పుడప్పుడు తీసుకుంటానండి. ఎక్కువగా పిల్లల కోసం అయితే అరటిపళ్ళు తీసుకుంటాను. అరటిపళ్ళు అయితే చాలా మంచిది. అండ్ మన మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి అరటిపళ్ళే కదండి. సో అందుకని చెప్పి ఎక్కువగా అవి తీసుకుంటాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే తినేస్తున్నానని అనుకోకండి, పిల్లలు రావటానికి ఇంకా టైం ఉంది, నేనే వెళ్ళి తీసుకురావాలి. సో ఇవి తినేసి వెళ్దాంలే అని చెప్పి అనుకుంటున్నాను. అందుకని ముందు ఫ్రూట్స్ అయితే తినేస్తున్నాను. తినేసి వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీయడం అయితే అస్సలు అవ్వదండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇప్పటి వరకు చెప్పిందంతా నా మనసుకు అనిపించిందే మీతో షేర్ చేసుకున్నానండి. సో మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీలో నా వీడియో చూసి మీలో ఎంతమంది మారాలి అనుకుంటున్నారు, మీకోసం మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.